రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు రాష్ట్ర వ్యాప్తంగా అన్న క్యాంటీన్లు ప్రారంభించి పేదల ఆకలిని తీరుస్తున్న మహానాయుడు అని పాండెం నియోజకవర్గం టీడీపీ ఎమ్మెల్యే రెడ్డి అన్నారు పాండెం నియోజకవర్గ పరిధిలో నందేల పోస్ట్ సమీపంలో అన్న క్యాంటీన్ భూమి పూజ కార్యక్రమానికి ముఖ్య అథులుగా పాండెం నియోజకవర్గం ఎమ్మెల్యే రెడ్డి టీడీపీ నాయకులు పురుషోత్తం రెడ్డి ప్రభాకర్ యాదవ్ నాగిరెడ్డి పలువురు టీడీపీ నాయకులు పాల్గొని భూమి పూజ చేశారు అనంతరం పాండ్యం నియోజకవర్గం ఎమ్మెల్యే రెడ్డి మాట్లాడారు श्रीप्रोणम्बन्मा लक्ष्मी नारायण श्रीवाण्गर वहाँ चंदमहलक्ष्मीपुर लक्ष्मीपुर बनामी देवींवा देवता विश्व वा प्रभव वदंटी स्वाण्वर देवस्मा अयम तस्वो अतिजया अभय मयी आयु मयी आरोपया अर्था, अर्थ काम चुत फलावाहयामी आसन सामर्पयाम आदयो आद्यम समर्पयाम सीता अभिमुखी सीता योगशोतम देहन वजुते मतल तस्मा चक्षा आवोजनताजन श्री सीता नम कुकुम कांचन दिव्य कामिण्य सीता धूपरापया दीप दर्शयाम सीताराम्सम पुष्प वेद पुष्पवान्जा वाण पुष्पाणवती चंद्रमा अब आं पुष्पुष प्रजा अण पुष्पवाण्डवी सीताभ्याचारा पूजनमस्तो ओंत्रे भूदेवता आवाहयाम आदर सामर्पयामी అందరికీ నమస్కారము ఈరోజు మా పాణ్యం నియోజకవర్గంలోని నంద్యాల చెక్పోస్ట్లో ఈరోజు అన్నా క్యాంటీన్ భూమి పూజ చేసుకోవడం జరిగింది చాలా సంతోషంగా ఉంది గతంలో ప్రదేశ్కు ముఖ్యమంత్రిగా ఉన్న నారా చంద్రబాబు నాయుడు గారు అప్పుడు ప్రభు తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా అన్నా క్యాంటీన్లను ఓపెన్ చేసి కేవలం పేదలకు ఐదు రూపాయలకే నాణ్యమైన రుచికరమైన భోజనాన్ని అందజేయడం జరిగింది గత ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వైసీపీ ప్రభుత్వం ఈ అన్నా క్యాంటీన్లను మూసివేయడం జరిగింది మళ్ళీ మేము ఎన్నికల్లో హామీ ఇచ్చాం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే తప్పకుండా అన్నా క్యాంటీన్లను ఓపెన్ చేస్తామని చెప్పడం జరిగింది చెప్పిన రీతిగానే చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే అన్నా క్యాంటీన్లపై సంతకం చేసి ఓపెన్ చేయడం జరిగింది రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడు రెండు వందల నాలుగు అన్నా క్యాంటీన్లు ఓపెన్ అవుతా జరుగుతూ ఉన్నాయి మళ్ళీ కొత్తగా కూడా నూట పదమూడు అన్నా క్యాంటీన్లను కూడా ఈ ప్రభుత్వం చేయబోతూ ఉంది ఎందుక మేము కూడా మా పాణ్యం నియోజకవర్గానికి సంబంధించి చాలా పెద్ద నియోజకము ఈ వార్డుల్లో ఈ ఏరియాలో చాలామంది పేదలుంటారు ఎంతోమంది కార్మికులు పనిచేస్తూ ఉన్నారు ఇక్కడ ఒక అన్నా క్యాంటీన్ కావాలని ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి అడగడం జరిగింది చంద్రబాబు నాయుడు గారు దానికి స్పందించి మాకు అన్నా క్యాంటీన్ ఓపెన్ శాంక్షన్ చేశారు ఈరోజు అరవై ఒక్క లక్షలతో మేము ఇక్కడ అన్నా క్యాంటీన్కు భూమి పూజ చేయడం జరిగింది మూడు నెలలలోనే ఇది మంచిగా నాణ్యంగా కట్టడం జరుగుతుంది తర్వాత అందరికీ పేదలకు అందుబాటులోకి రుచికరమైన నాణ్యమైన భోజనాన్ని అందుబాటులో తీసుకురావడం జరుగుతుంది చంద్రబాబు నాయుడు గారు ఏవైతే హామీ ఇచ్చారో అవన్నీ నెరవేరుస్తూ ముందుకెళ్తా ఉంది గత కూటమి ప్రభు ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అభివృద్ధి సంక్షేమం రెండు కళ్ళుగా భావించి రాష్ట్రాన్ని ప్రగతి పథంలో నడిపిస్తూ ఉంది మా పాణ్యం నియోజకవర్గానికి మీకు అందరికీ తెలుసు ఓర్వకల్లు కూడా ఇండస్ట్రియల్ హబ్గా చేరి చేసిన తర్వాత ఎన్నో పరిశ్రమలు రావడం జరుగుతుంది ఈ వన్ ఇయర్ కాలంలోనే అలాగే ఈ కర్నూలు ఈ సిక్స్టీన్ వార్స్కి సంబంధించి కూడా డెవలప్మెంట్ అలాగే ముందుకెళ్తా ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా ఈ తొందరలోనే ఇది అందరికీ అందుబాటులోకి తెచ్చి అందరికీ మంచి భోజనము మనకు ఏదైనా తృప్తినిచ్చేది ఏది అని అంటే ఒక అన్న ఉదానం మాత్రమే కాబట్టి ఇటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం ఈ ప్రభుత్వం చాలా సంతోషంగా ఉంది ఇంకా ముందు ముందు కూడా ఇంకా క్యాంటీన్ అన్న క్యాంటీన్లు మా నియోజకవర్గంలో ఇంకో తేవడానికి మా వంతు మేము కృషి చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం Yeah. Uh -huh.